అడుగు నువ్వు ఆయన రారాజా అని అడుగు మహారాజని అడుగు శ్రీమంతుడని అడుగు స్వస్థపరచగలవాడని అడుగు ఆయన పాదాలు పట్టుకుని అడుగు ఆయన ఇచ్చాడని నమ్ము నీ మనవి అక్కడికి చేరిందని నమ్ము ప్రభు ఆలకించాడని నమ్ము సమాధానం ఖాయమని నమ్ము ఎప్పుడు ఏది అందించాలో నువ్వు అడిగిన వాటన్నిటికి తగిన కాలం ముందు జవాబిస్తాడని నమ్ము ఇస్తాడు జవాబు ఖాయం మొత్తం రికార్డ్ అయింది విజ్ఞాపనలన్నీ అక్కడికి చేరతాయి ఎందుకంటే ఎందుకంటే నువ్వు నీ నామంలో అడిగితే చేరవు కానీ నువ్వు నామంలో అడుగుతున్నావు అర్థమైందా అన్ని మనవులన్నీ చేసి కింద ఏసునామాన్ని మెన్షన్ చేస్తున్నావు కనీసం నిన్ను నన్ను బట్టి కాకపోయినా ఆ నామాన్ని బట్టి వాళ్ళు తీసుకోవాలి అక్కడ అర్థమైందా ఆ నామాన్ని బట్టైనా అక్కడ తీసుకోవాలా తీసుకోపోతే దేవదూతల కేసు అయిద్ది ఈ మనవులు తీసుకెళ్ళకపోతే వాళ్ళ కంప్లైంట్ అయింది మరి రారాజు కదా యేసు రాజు ఆ నామానికి ఉన్న దమ్మది దేవునికి స్తోత్రం లేకపోతే ఆ నామానికి విలువేముంది మ్యాటర్ సీరియస్ చివర్లో గట్టిగా ఏసు నామములు అడుగుచున్నాం తండ్రి అంటావు చూడు అక్కడ అక్కడ రికార్డ్ అయింది ఏసు నామంలో వచ్చినటువంటి రిక్వెస్ట్లు అన్ని రికార్డ్ అవుతాయి అక్కడ అందులో సహేతుకమైనవి న్యాయమైనవి యుక్తమైనవి మనకు క్షేమకరమైనవి మన భవిష్యత్తుకు మేలుకరమైనవి మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేవి మొత్తం గ్రేడ్ అవుతూ ఉంటాయి మొత్తానికి మళ్ళీ డేట్స్ నిర్ణయించబడతాయి ఏ సమయానికి ఏ అందాలో మొత్తం అక్కడే అయిపోతుంది ఈడేదో చూసినట్టు చెప్తున్నాడు అంటే మరి అట్లా కాకపోతే మరి అట్లా జరిగింది ఊహించండి నేను చెప్పిన ప్రతిదీ లేఖనాధారం ఉంది మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున సంతానం ఇమ్ము అన్నప్పుడు ఆ మనవి అక్కడ చేరింది ఆ ఎప్పుడు ఇవ్వాలి ఎలా ఇవ్వాలి ఏ విధంగా ఇవ్వాలి అనేది కూడా రాయబడింది దానికి నిర్ణయ కాలం కూడా చేయబడింది ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు ఆ కొడుకు పుట్టనే పుట్టాడు అని పేరు కూడా డిసైడ్ అయింది ఏం కొడుకు ఇస్తాడో ఆ కొడుకు పేరేందుకు కూడా రాసి పెట్టాడు దేవుడే చెప్పాడు కొడుకుని ఇస్తానంటే నువ్వు నవ్వుతున్నావు మీ ఆవిడ నవ్వింది మీకు ఈ వయసులో పిల్లలు పుట్టారంటే జనం నవ్వుతారు టోటల్గా నీకు పుట్టే కొడుకు పేరు నవ్వు అన్నాడు దేవుని స్తో ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం హలో అట్లా మొత్తం మనలాగా నిద్రమోహ కాదు వాళ్ళు పొద్దున్న చేసేది సాయంత్రం సాయంత్రం చేసేది మరుసటి రోజు మరుసటి రోజు చేసేది మూడు రోజుల తర్వాత శాద్దాంలే లేం ఏం అని ఈ జోగుర్లో అంటూ ఉంటే దాని మన నిద్రమోహండ్ కదా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి అక్కడ దేవునికి స్తోత్రం భూలోకము నుండి మన మనవులన్నీ ప్రార్థన చేసి బాహు కొన్ని రిక్వెస్ట్ అయితే వెంటనే ఆన్సర్ పంపించాల్సి ఉంటుంది కొన్ని ప్రేర్స్కి అయితే తక్షణమే పంపించండి అత్యవసరం అంటాడు కొన్నిటికేం టైం తీసుకుందాంలే కొనటికం ఇంకొంచెం టైం తీసుకుందాం కొన్నిటికం వెంటనే పంపించండి అంటాడు దానియలు నీవు బహుప్రియుడు నీవు ఆ దర్శన భావం తెలుసుకోవాలని దేవునికి నీ మనసునిచ్చి నీ మనసును నిలిపిన ఆ మొదటి దినమందే నేను పంపబడ్డానయ్యా చూడు ఎంత సీరియస్గా తీసుకున్నాడు దేవుడు దానియలు ఇక్కడ మోకాళ్ళు లేసాడు అక్కడ గాబ్రియల్తో మాట్లాడాడు వెళ్ళవా మా వాడు మోకాళ్ళు వేశాడు ఓ చెప్పు ఆ దర్శన భావం చెప్పు పొమ్మను పంపించు ఆ దానియలు దేవుడే నీ దేవుడు నా దేవుడు సైన్యములకు అధిపతి నా సైన్యములకు అధిపతి के घना सुतीियम न देवा ये सैया नी के ना स्ोत्रो घनमयी राजा ये सया नी के ना वंदनों नी के ना स्ोत्रो नी के ना वंदनम దర్శించు తండ్రి అని నువ్వు మొర్ర పెట్టిన దినమందే ఆ మనవి అక్కడికి పోయింది మా నాన్నను దర్శించు తండ్రి అని నువ్వు మొర్ర పెట్టిన దినమందే ఆ మనవి అక్కడికి పోయింది అప్పటి నుంచే నీగా స్టార్ట్ అయింది మీ నాన్న మీద ఎక్కడ చెప్పుతాడు నేను చెప్పే జోక్ కాదు నీకు అర్థమయ్యే దాగు దేవునికి స్తోత్రం కలుగునుగా నువ్వు ఎప్పుడైతే మొర పెట్టి అప్పుడే వర్క్ స్టార్ట్ అయింది ఓకే నా బిడ్డ అడిగింది నేను చూడాలని అబ్జర్వేషన్ వల్ల అయ్యి అప్పటి నుంచి అట్లా ప్రతిదీ అందుకే నేను ఆయనకి చెప్పండి ఆయనకి ముర్ర పెట్టండి విశ్వాసముతోనే విజయాలను చూడగలం సందేహించే మనం ఏమీ పొందలేం దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకోవద్దు చీప్గా లెక్కయ్యా జరుగుతాయా అనుకోది దయ్యపు మనసు అది అది దయ్యపు మనసు లేదు లేదు నా దేవుడు చెప్పిన మాట జరిగిద్దే నా దేవునికి నేను చెప్పిన మాట జరిగిద్ది నేను నమ్ముతున్నాను నా తండ్రి గొప్పవాడు నా తండ్రి నన్ను తీవ్రంగా తీసుకున్నాడు నా తండ్రికి నేను సీరియస్ ఫినిషింగ్ టచ్ గతంలో చెప్పింది మళ్ళీ ఒక్కసారి చెప్తా సూపర్ ఉంటుంది హాయి ఉంటుంది మనసుకి ఈ ప్రపంచం మొత్తంలో ఈ ప్రపంచంలో మనుషుల మొత్తంలో నువ్వు ఒక మనిషివి ప్రపంచానికి నువ్వు ఒక మనిషివి ఈ ప్రపంచంలో నువ్వు ఒక మనిషివి ఈ మనుషులకు ఒక మనిషివి కానీ దేవునికి నువ్వే ఒక ప్రపంచానివి అర్థమైందా దేవునికి నువ్వే లోకం ఎంతమంది నమ్ముతున్నారు నిజంగా నిన్నట్ట పట్టించుకుంటాడని నమ్ముతావా నువ్వు నమ్ముతావా నేను నమ్మే నమ్ముతా ఆ నమ్మికకు నాకు దేవుడే శక్తినిచ్చుగాక ప్రపంచానికి నువ్వు ఒక మనిషివి కానీ దేవునికి నువ్వే ఒక ప్రపంచానివి ఆత్మలో నిండిన పరిమళమా అంతరంగాన నా వశమా నిండిన పరిమళమా వశమా పరవశమాశమా అమృతమా ఊహల కందని ఉన్నతమా అక్షయమయ్య ಪ್ರಣಮ ಹೇಬಿನೇ ಜರ ಹೇಬಿನೇ ಜರ ನಾದು ಸಹಾಯ ಕೂಡ ನಾದು ಸಹಾಯ ಕೂಡ ಎಲಿಯ ಜರಾ ಎಲಿಯ ಜರಾ ఈ మాట నాకు తెలిసి ఈ మాట భక్తుడు రాశాడు అన్న మాట ఒక సంవత్సరం క్రితమో లేదా ఆరు నెలల క్రితమో నాకు వినపడింది అది మీకు పంచుకున్నాను నేను ఎవరో ఒక భక్తుడు పలికాడనే మాట క్యాలెండర్లో కానీ కొన్ని సంవత్సరాలకు ముందే నాకు ఆ సంగతి తెలుసు దేవుడి కృపతో ఈ మధ్య క్యాలెండర్లో పోయిన సంవత్సరం క్యాలెండర్ అది ప్రింట్ అయినట్టుంది పోయిన సంవత్సరం క్యాలెండర్లో అది చూపించి మీతో మాట్లాడాను కానీ కొన్ని సంవత్సరాలకు ముందే నాకు తెలుసు అది నాకు అప్పుడే తెలుసు నేను ఆయన లోకమని పాటల్లోనే చెప్పుకున్నా నేను అది సాక్ష్యం నాయింది నిత్యము నీకెప్పుడు నాధ్యాసనీ ఏమయ్యా కన్నత అప్పుడప్పుడు పక్క ఆలోచనలకు వెళ్ళిపోయింది నీకెప్పుడు నాధ్యాసనా ఎప్పుడు నాతో మాట్లాడడానికి ఆశపడుతూ ఉంటావు ఎదురు చూస్తూ ఉంటావు నా గురించి ఆలోచిస్తూ ఉంటావు నన్ను ఏదన్నా ఇబ్బంది పెట్టిన వాళ్ళని కనిపెడతా ఉంటావు వద్దుగుకులు నా మీదేనా నీ మనసు అంతా నాకు అర్థమైంది అది నేను చెప్పుకున్నది అది నీకు ఎలా అర్థమయ్యాడో మరి ఏసయ్యా అంత దగ్గరగా నువ్వు కూడా అనుబంధం కలిగి ఉంటే ఖచ్చితంగా నేనన్న మాటే నువ్వు కూడా అనగలవు ఏంటి ప్రాభా నీకెప్పుడు నా ఆలోచనైనా కానీ పచ్చి నిజం పచ్చి నిజం పచ్చి నిజం దేవునికి మహిమ ఇంకేం పాడంలే ప్రార్థన చేస్తా కానీ ఇవి వాస్తవాలు దేవుడికి అంత ఇష్టం మనం అంటే ఎంతమంది నమ్ముతున్నారు నిజంగా నమ్ముతున్నారా బాగు చేస్తాడా నిన్ను స్వస్థపరుస్తాడా ఎనీ డౌట్ నో డౌటా దేవుని స్తోత్రం ఆలకిస్తాడా నీ ప్రార్థన నీ పిల్లల కోసం అడిగిన మనవి వింటాడా నిజంగా నీ గురించి ఆలోచన అంతగా కలిగి ఉన్నాడు ఆయన ఇంతమంది జనాల్లో నువ్వు ఒకదాన్ని ఏం పట్టించుకుంటాడబ్బా ఇంతమందిలో నువ్వు ఒకడివి చాలేమనే పట్టించుకోడేసే పట్టించుకుంటాడా శాలేమన్న మనిషి నాయనా శాలేమన్న మనిషి నాయనా శాలేమన్ను కూడా ఒకళ్ళు పట్టించుకోవాలి నాయన కానీ ఆ శాలేము రాజు అట్లా అంటాడు కాదన అందరికీ అందుబాటులో ఉంటాను ప్రార్థన చేద్దాం థ్యాంక్ యూ లాడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాట్లాడినందుకు వందనాలు నన్ను దర్శించినందుకు వంద నిజమే సందేహ బాణాన్ని సాతాను నా మీద పదే పదే విసిరినప్పుడు నేను బలహీనపడ్డాను కానీ నా మనవులన్నీ నీ దగ్గర ఉన్నవని ప్రతిదానికి నువ్వు ఆన్సర్ ఇస్తానికి సిద్ధం చేసావని నన్ను అసహించుకోవని నన్ను ఇంకా ప్రేమిస్తున్నావని నా మార్పుని ఇంకా ఆశిస్తున్నావని నన్ను క్షమిస్తున్నావని నన్ను అభిషేకిస్తున్నావని నన్ను నిలబెడుతున్నావని చాలా విషయాలు నాతో ఈరోజు మాట్లాడావు నాన్న థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ నాన్న కృతజ్ఞతలు నాన్న వందనాలు నానా స్తోత్రాలు నానా నానా నీకు వందనాలు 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 కృతజ్ఞతలు డాడీ స్తోత్రము తండ్రి నీకు మహిమ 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 మా బిడ్డలందరూ హృదయపూర్వకంగా నీ మాటలు విన్నారు మేము పడినప్పుడు తిరిగి ఎలా లేవగలుగుతున్నామంటే అక్కడ నీ శక్తి నీ శక్తి మమ్మల్ని నిలబెడుతుంది నాన్న నీ బలమే మమ్మల్ని నిలబెట్టింది నాన్న లేకపోతే మేము నిలిచేవారం కాము నేను నిలవగలిగాము అంటే నీ బలమే నీ ప్రభావమే నీ ప్రభావమే ఇచ్చిన జీవమే నీకు స్తోత్రమా ఈ మాటలన్నీ మా హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రితం చేయిత్రీ ముద్ర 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 వే తండ్రి మా గుండెల్లో తండ్రి నీ కొరకు ముందుకు సాగే కృప మాకు తెచ్చే ఈ నూతన సంవత్సరములో ఈ నూతన సంవత్సర శుభారంభంలో చక్కని విషయాలు మాతో మాట్లాడుతున్నందు కృతజ్ఞతలు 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 వందనాలు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు మా బిడ్డలు ఎంతమంది బలహీనలు ఉన్నారో స్వస్థపరచు ఏవే విజ్ఞాపనలు చేస్తారో నెరవేర్చు రోగులను ముట్టు బాగుచ్చేయి నీ హస్తం వారి మీదకి రాని నీ స్పర్శ వారి మీదకి రాని నీ వాక్కు వారి మీదకి పంపు ఆయన తన వాక్కును పంపి వారిని బాగు అన్న మాట ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను వారిని బాగు చేశాను వారిని బాగు చేశాను వారిని బాగు చేశాను వారిని స్వస్థపరిచను అన్న మాట నెరవేర్చు సాక్ష లేవాలి గొప్ప గొప్ప సాక్షాలు ఈ సంవత్సరం అద్భుతాలు అద్భుతాలు అద్భుత సాక్ష్యాలు లేవాలి నామములో రోగాలు వదిలిపోవాలి దయ్యములు వదిలిపోవాలి స్వస్థత ఎలాంటి జబ్బు కూడా వదిలిపోవాలి నామములో కఠినమైన శ్రమలు తొలగాలి ఆర్థిక సమస్యలు తొలగాలి అప్పుల బాధలు తొలగాలి దుర్వ్యసనాలు తొలగాలి నూతన అధ్యాయాలు ప్రారంభం కావాలి మా జీవితాల్లో ఓ నూతన అధ్యాయాలు ప్రారంభం కావాలి మా బ్రతుకుల్లో కనికరించు మా ప్రభువా గొప్ప కార్యాలు చేయి అయిపోయింది ఇంకా ఏమి లేదు అని ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేసిన దేవుడవు నీకు స్తోత్రము ప్రార్థన చేయటం తప్ప మాకేం చేత కాదు దేవా ప్రార్థన చేయటం తప్ప నిన్ను అడగటం తప్ప నీకు మొర్ర పెట్టడం తప్ప నీ వైపు చూసి కన్నీరు గార్చడం తప్ప మాకేమీ చేత కాదు ప్రభువా మేము మమ్మల్ని మేము బాగు చేసుకోలేం ప్రభువా మమ్మల్ని మేము బ్రతికించుకోలేం ప్రభువా మమ్మల్ని మేము నిలబెట్టుకోలేం ప్రభువా మమ్మల్ని మేం కాపాడుకోలేం ప్రభువా నీకు ప్రార్థన చేసి నీ వైపు చూడటం దాసుని చే దాసుని కళ్ళు యజమాని చేతుల వైపు ఉన్నట్టు మా యజమానుడా మా కళ్ళు నీ చేతుల వైపు ఉంటాయి తండ్రి మమ్మల్ని అనుగ్రహించు మార్పు చెందని వ్యక్తులను దర్శించి ఈ సంవత్సరం మా కుటుంబాల్లో మార్పులు తీసుకొని రా రక్షణ రక్షణ కార్యం జరగాలి ఆత్మ రక్షణ కార్యం జరగాలి ఇంకా ఇక్కడ ఉన్న ఎవరు ఇంకా మారు మనసు పొందలేదు ఎవరు బాపు పొందలేదు పొందలేదో ఇంకా ఎవరు తమ పాపముల విషయమే కడగబడని వారై ఉన్నారో వారిని దర్శించి వారి మనోనేతరాలు వెలిగించి వారు పాపములు కడగబడి నిమిత్తం బాపు తీస్మం పొంది ధన్యులయ్య కృపదయి మా ముందున్న పెద్ద పనికి కావలసిన అవసరతలు తీర్చు అక్కర్లు తీర్చు మా మీద పడగలెత్తి బుసలు కొడుతున్న మతోన్మాద శక్తులను అలాగే నా ప్రభావ దేవుని బిడలమని చెప్పుకుంటున్న వాళ్ళలో కూడా కొంతమంది చేస్తున్న దురాలోచనలను అణచివే ప్రభ పర్మిషన్ రాకుండా చేయాలని ఏ విధంగానైనా ఈ పరిచయను అభ్యంతరపరచాలని నానా రకాలుగా కుట్రలు పన్నుతున్నటువంటి కుట్రదారుల కుట్రలన్నీ నాశనమగునుగాక ఈ కూటాలకే కాదు ఏ కూటాలకు కూడా పర్మిషన్ బ్రేకేజ్ లేకుండా అన్ని చోట్ల పర్మిషన్ రావాలి ఎలాంటి తొక్కేసలాట్లు కానీ ఎలాంటి ప్రమాదాలు కానీ ఎలాంటి శోధనలు కానీ కలగకుండా చక్కగా కూటాలు జరగాలి జరగాలి అందులో ఉన్న పనులన్నీ కూడా చకచక చకచక సంపూర్తి కావాలి ప్రతి అవసరత తీర్చు బోలడంత డబ్బు అవసరమై ఉంది నిన్న అడుగుతున్నా దేవా నిన్ను అడుగుతున్నా సంఘం అంతా కలిసి నిన్న అడుగుతున్నాం నలుగు దిశల నుండి సహాయమును అనుగ్రహించు ప్రభువా అయా మనుషుల హృదయాల్లో ప్రేరణ కలిగించాల్సింది నువ్వే నా ప్రభావ ఎంతోమంది త్యాగధనులు త్యాగపూరితమైన హస్తాలు విప్పచుండగా ఇదిగో మేము విప్పినదంతా ఉపయోగించుకొని నీ నామానికి మహిమ తెచ్చుకో మాకు ఇచ్చిన దానికి ప్రతిగా ఆత్మలనివ్వు ఆత్మల నివ్వు ఆత్మలను నరకము నుండి కాపాడు ఆత్మలను రక్షించు ఆత్మీయులకు బలాభివృద్ధి కలిగించు సమృద్ధిగా మేలు వచ్చి నా మనవులు గైకోన బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనెని శక్తితో నింపి రోగులకి అది వ్రాసి ప్రార్థించడం ద్వారా ఏసు నామములో ఏసు అను నీ నామములో అధికారము కలిగిన నామముల స్వస్థత గాక విడుదల గాక ఆరోగ్యము గాక ఆయుష్ గాక అద్భుతం చేయమని కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తూ అక్కడ వర్క్ చేస్తున్న బిడ్డలు కూడా తోడై ఉండమని పనులన్నీ కూడా సజావుగా సాగటానికి కావలసిన ఏర్పాట్లన్నిటి విషయంలో సహాయం ఇచ్చే ఐసునాముల్లో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రియుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతుడికి తోడే మనందరి నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించునుగాక ప్రవేశ్వరక్తమునకు చేయ్ ప్రవేశ్వరక్తమునకు చే సంపూర్ణ విజయం కలుగును కాక ఆమె నాకు లూ ఆదరణ నీవేగా ఆనందం నీవేగా నీవే నాకు ఆశ్రయా నీవే నాకు ఆశ్రయా దుర్గము ఎవ్వలు లేరు నాకు ఇ ముల ఎవ్వీయ దుట నిలువలేదని భోషు మాత నీతి ములన్నీట ఎవ్వీయ ఏ నిలువలేదని భోషుమాతో వాగ్దానము చేసినావు వాగ్దాన భూమిలో చేర్చినావు వాగ్దానము చేసినావు వాగ్దాన భూమిలో చేర్చినావు నీవే నాకు ఆశ్రయా దుర్గము నీవే నాకు ఆశ్రయా దుర్గము ఎవరు నాకు 在那。 కోసం సింహాల నోలను మూసిన దేవుడు నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దాని ఎందుకు నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దాని ఎందుకు సింహాసన పీచి సింహాల సింహానోళ్ళను మూసి సింహాసన పీచి సింహాల నోళ్ళను మూసినావు సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయా దుర్గము డా ఆశ్రయర్భో ఎవరు లేరు నా కోయిలలో ఎవరు లేరు నా కుయల లో ఆదీ వేగా ఆనందం నీ వేగా ఆదన నీ వేగా కనులు మూసి చప్పట్లు కొడుతూ సర్వోన్నతుడైన దేవుడు మన ఆదరణ ఆనందం సమస్తము ఆయనే మనసారా దేవుని మహింపరుద్దాం దర్శనముగా దర్శన చీనా పరిశుద్ధ పౌలుఖు నీతి కిరీట దర్శనముగా దర్శన చీనా పరిశుద్ధ పౌలుఖు విశ్వాసము కాచి జయ జీవితము నా విశ్వాసము జయ జీవితము నీచినావు నతు నీవే నాకు ఆశ్రయా దుర్గము సర్వో నీవే నాకు ఆశ్రయా దుర్గము దుర్ఘమో నా कुई लेलो, आधरन நான்தம் நீ வேகா தாதரணனி అర్థం చేసుకోలేని కుటుంబ సభ్యులైన బంధుమిత్రులైనా స్నేహితులైన శ్రేయోభిలాషులైనా ఎంతమంది ఉన్నా దేవుడు మనల్ని అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోలేరు దేవుడు మనల్ని ప్రేమించినట్టు ఎవరు ప్రేమించలేరు దేవుడు మనకు నిరంతరం తోడై ఉన్నట్టు ఎవరు మనకు తోడుగా ఉండలేరు దేవుడు మనకు నిరంతరం చూపినట్టు కృప ఎవరు మన మీద కృప చూపలేదు అందుకే భూమి మీద ఉన్నా భూమి మీద ఉన్నా అందరికన్నా నీటికన్నా మరిగే నాకు ముఖ్యం నాకు ముఖ్యం నీవు తప్ప నాకు వేరే ఆశ్రయం లేదు అని భక్తుడు పాడుకుంటున్నా భక్తుడు పాడుకుంటున్నా ఎవరు లేరు నాకు ఆదరణ నీవేగా ണനി വേഗാ